తీరిగ్గా సోఫాలో కూర్చుని పేపర్ చదువుతున్న ఆకాష్ని చూసి ఆకాష్ అని అరిచింది స్వీటీ. బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దామని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తున్న ఆకాష్ని చూసి భానుప్రకాష్ బుర్రలో తలుక్కున ఒక ఐడియా మెరిసింది. బాస్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేలోగా షాపింగ్ బ్యాగ్ రూంలోకి పెట్టేయాలి అని మనసులోనే అనుకుంటూ అప్పటి వరకు సోఫా కింద దాచిన బ్యాగ్ చేతిలోకి తీసుకున్నాడు ప్రకాష్. నీకు బొట్టు పెట్టి చెప్పాలా, నువ్వు కూడా రా అని భానుప్రకాష్ని గదిమింది స్వీటీ. భానుప్రకాష్ అదిరిపడి హ్యాండ్స్ వెనక్కి మడుచుకుని స్వీటీ వైపు తిరిగాడు. స్వీటీ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని తననే చూస్తుండటంతో భానుప్రకాష్ తడబడుతూ, నేను ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ చేసే వచ్చా స్వీటీ అని చెప్పాడు. ఏం పర్లేదు, మళ్ళీ మాతో కలిసి చేద్దాం పదా అని స్వీటీ భానుప్రకాష్ చేయి పట్టుకుని లాగడంతో చేతిలో ఉన్న కవర్ సోఫాలోకి విసిరేసి స్వీటీ వెంట వెళ్లాడు భానుప్రకాష్. బ్రేక్ఫాస్ట్ చేసి హాల్లోకి వచ్చిన ఆకాష్ సోఫాలో కూర్చుని మెయిల్ చెక్ చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడే అక్కడికొచ్చిన భానుప్రకాష్ ఆకాష్కి కొంచెం దూరంలో ఉన్న బ్యాగ్ని ఆకాష్ని మార్చి మార్చి చూశాడు. దేవుడా, నా మీద నీకు కొంచెం కూడా జాలి లేదు కదా, మా బాస్ దగ్గర నన్ను బుక్ చేయడానికి కంకణం కట్టుకున్నావు నువ్వు అనుకుంటూనే ఆకాష్ బ్యాగ్ ఉన్న సైడ్ తల తిప్పబోవడం చూసి గబుక్కును వెళ్లి ఆకాష్ని మాటలో పెట్టాడు భానుప్రకాష్. సరిగ్గా అప్పుడే ఆకాష్ వెళ్దామా అని అంటూ ఐశ్వర్య స్వీటీ అక్కడికొచ్చారు. ఓకే ఫైవ్ మినిట్స్ అని చెప్పి రూంలోకి వెళ్ళిపోయాడు ఆకాష్. భానుప్రకాష్ రిలాక్స్డ్గా ఫీల్ అవుతూ బ్యాగ్ తీసుకుని ఐశ్వర్య స్వీటీని చూడకుండా ఆకాష్ రూమ్ దగ్గరికి వెళ్లి కొంచెం దూరంలో దాక్కుని ఆకాష్ బయటకు వచ్చే టైం కోసం వెయిట్ చేస్తున్నాడు. టెన్ మినిట్స్ తర్వాత ఆకాష్ వెళ్ళిపోగానే ఫాస్ట్గా ఆకాష్ రూంలోకి వెళ్లి వార్డ్రోబ్లో చెక్ చేసి మినీ ఫ్రాక్ ఉన్న బ్యాగ్ కనిపించడంతో వెంటనే ఎక్స్చేంజ్ చేశాడు. అమ్మయ్యా, ఈ డ్రెస్ బాస్ చూసుంటే అమ్మో అనుకుంటూ వెనక్కి తిరిగాడు. అక్కడే భానుప్రకాష్ని కాల్చేలా చూస్తూ ఎదురుగా కనిపించాడు ఆకాష్. అతన్ని చూడగానే భానుప్రకాష్కి ఏం చేయాలో అర్థం కాలేదు. గుడ్ మార్నింగ్ బాస్ అని కంగారులో ఏం చేస్తున్నాడో తెలియక తడబడి తత్తరపడి లాస్ట్కి ఆకాష్ ముందు బుక్ అయ్యాడు భానుప్రకాష్. అతని వింత ప్రవర్తనని చూస్తూనే హాల్లో సింగిల్ సోఫాలో సింగంలా కూర్చున్నాడు ఆకాష్. తన ఫేస్లో కోపం స్పష్టంగా కనిపిస్తుంది. ఆకాష్ ఎదురుగా తప్పు చేసిన వాళ్ళ తలదించుకుని చేతులు కట్టుకుని, బాస్ సోఫాలో కూర్చుంటే సింహంలా ఉన్నారు బాస్ అని చేతులు కట్టుకుని ఏదో చెప్పబోయాడు భానుప్రకాష్. పొగడ్తలు తర్వాత, ముందు మ్యాటర్ చెప్పు, ఆ బ్యాగ్ ఏంటి అని కోపంగా అడిగాడు. భానుప్రకాష్ భయపడుతూనే అసలు ఏం జరిగిందో చెప్పగానే సోఫాలో పడి దొర్లుకుంటూ మరీ నవ్వింది స్వీటీ. ఐశ్వర్య అయోమయం ఫేస్ పెట్టి షాక్గా ఆకాష్ని షాకింగ్గా చూసింది. ఎంతకీ నవ్వు ఆపని స్వీటీని, అబ్బా ఆపండి మేడం, ఏదో తెలియకైంది అని గుర్రుగా చూశాడు భానుప్రకాష్. భానుప్రకాష్ స్వీటీని కోపంగా చూస్తుండగానే మెయిడ్ వచ్చి బండెడు ఫైల్స్ సెంటర్ టేబుల్ మీద పెట్టి వెళ్ళిపోయాడు. ఆ ఫైల్స్ చూస్తూనే భానుప్రకాష్కి గుండె జారిపోయినట్టు అనిపించింది. ఈవినింగ్ లోపు ఈ ఫైల్స్ వెరిఫికేషన్ చేసి నాకు సబ్మిట్ చేయి, లేదంటే పనిష్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది అని స్ట్రిక్ట్గా ఆర్డర్స్ వేసి స్టైల్గా బయటకు వెళ్ళిపోయాడు ఆకాష్.
భాను, నీకు హెల్ప్ కావాలి అంటే నన్ను అడగచ్చు కదా, పాపం ఇప్పుడు చూడు అని భానుప్రకాష్ దగ్గరికి వెళ్లి ఆట పట్టించింది స్వీటీ. ఆకాష్ ఇచ్చిన షాక్కి కళ్ళు తేలేసి ఉన్న భానుప్రకాష్ స్వీటీ మాటలకు ఉలిక్కిపడి, ఇది అన్యాయం సార్ అని గట్టిగా అరిచాడు. ఇంకా డోర్ బయటకు వెళ్ళని ఆకాష్ భానుప్రకాష్ అరుపులకి వెనక్కి తిరిగి మెయిడ్ని చూడ్డంతో ఆ మెయిడ్ వెళ్లి ఇంకో బండిల్ ఫైల్స్ తీసుకొచ్చి టేబుల్ మీదకి వేశాడు. భానుప్రకాష్ చప్పున నోరు మూసుకుంటూ తల అడ్డంగా ఊపాడు. గుడ్, అలాగే మెయింటైన్ చెయ్యి ఈవినింగ్ వరకు అని చెప్పి వెళ్తున్న ఆకాష్ వెంట కలిసి హాస్పిటల్కి వెళ్లారు స్వీటీ, ఐశ్వర్య. జయకృష్ణ కండిషన్ మరీ సివియర్గా లేకపోవడంతో ఐసీయూ నుండి రూమ్కి షిఫ్ట్ చేయడంతో డైరెక్ట్గా రూమ్కి తీసుకెళ్లాడు ఆకాష్. సరిగ్గా జయకృష్ణ ఉన్న రూమ్లోకి ఎంటర్ అవుతున్న టైంలో ఆకాష్కి కాల్ రావడంతో, వన్ సెకండ్, మీరు వెళ్ళండి, నేను ఇప్పుడే వస్తాను అని ఐశ్వర్య స్వీటీకి చెప్పి కారిడార్లోకి వెళ్ళిపోయాడు ఆకాష్. డోర్ ఓపెన్ చేసి చూసిన స్వీటీకి నర్స్తో చిట్చాట్ చేస్తున్న జయకృష్ణ కనిపించాడు. కోపంతో పళ్ళు పటపట కొరుకుతూ, ఒంటి నిండా కట్లున్నా ఫ్లర్ట్ చేస్తున్నాడు ఈడియట్ అని మనసులోనే బండబూతులు తిట్టుకుంటూ దడేల్మని డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళింది స్వీటీ. స్వీటీని చూడగానే పలకరింపుగా నవ్వుతూ, are you okay అని అడిగాడు జయకృష్ణ. అప్పటి వరకు జయకృష్ణ మీద కోపంతో బుసలు కొడుతున్న స్వీటీ చప్పున చల్లబడిపోయి, ముందు మీరెలా ఉన్నారు? అండ్ I'm so sorry, నా వల్లే మీకిలా అని గిల్టీగా చెప్పింది స్వీటీ. నో నో, మీరలా అస్సలు అనుకోకండి, మన టైం బాగోలేక వాడి చేతిలో చిక్కామంతే అని చాలా నార్మల్గా అంటున్న జయకృష్ణని చూసి కొంచెం కుదుట పడింది స్వీటీ. స్వీటీ వెనుకున్న ఐశ్వర్యాన్ని చూసి మెల్లగా బెడ్ నుండి దిగి లేవబోతూ బాడీ సపోర్ట్ చేయకపోవడంతో కింద పడబోయాడు జయకృష్ణ. పక్కనే ఉన్న సిస్టర్ కంటే ఫాస్ట్గా స్వీటీ రియాక్ట్ అయ్యి జయకృష్ణకి సపోర్ట్ ఇచ్చి సరిగ్గా కూర్చోబెడుతుంటే అలాగే స్వీటీని చూస్తూ ఉండిపోయాడు జయకృష్ణ. ఐశ్వర్య వాళ్ళిద్దరినీ చూసి చిన్నగా దగ్గడంతో స్వీటీ తేరుకుని జయకృష్ణని సరిగ్గా బెడ్ మీద కూర్చోబెట్టి, అంత ఆత్రం ఎందుకు, మెల్లగా లేవచ్చుగా అని గయ్యమంది. జయకృష్ణ స్వీటీ మాటలు పట్టించుకోకుండా ఐశ్వర్యని చూసి, I'm sorry Aishwarya, sorry అనేది స్మాల్ వర్డ్ అవుతుంది నేను చేసిన దానికి, బట్ రియల్లీ అప్పుడు నేను మూర్ఖంగా ప్రవర్తించాను, ఇప్పుడు టోటల్గా మారిపోయాను అని నిజాయితీగా చెప్పాడు. ఐశ్వర్య హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సీరియస్గా జయకృష్ణని చూస్తూ, యాక్చువల్లీ నీ మీద నాకు పీకల దాకా కోపం ఉంది అని అంది. జయకృష్ణ తలెత్తి ఐశ్వర్యని చూశాడు. వెంటనే తన కంట్లో కన్నీళ్లు బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. నా స్వీటీని సేవ్ చేసి నీలో కూడా మానవత్వం ఉంది అని ప్రూవ్ చేసుకున్నావు కాబట్టి ఈసారికి నిన్ను క్షమిస్తున్నాను అని వరం ఇచ్చింది ఐశ్వర్య. జయకృష్ణ నమ్మలేనట్లుగా చూస్తూ, నిజంగా నన్ను ఫర్గివ్ చేశావా అని ఆత్రంగా అడిగాడు. అవును అన్నట్లుగా తలూపింది ఐశ్వర్య. ఏం జరుగుతుంది ఇక్కడ అని సీరియస్గా అడిగింది స్వీటీ. తర్వాత చెప్తాను స్వీటీ అని స్వీటీకి చెప్పి, ఇప్పుడెలా ఉంది అని జయకృష్ణని అడిగింది ఐశ్వర్య.
ఒళ్ళంతా ఒకటే నొప్పులు, ఏం తింటున్నాడు గాని కుమ్మి పడేశాడు అని ఏడుపు మొహంతో చెప్పాడు జయకృష్ణ. జయకృష్ణ ఎక్స్ప్రెషన్స్ చూసి ముసిముసిగా నవ్వుకున్నారు స్వీటీ, ఐశ్వర్య. ఇంతలో సిస్టర్ వచ్చి జయకృష్ణకు టాబ్లెట్స్ ఇస్తూ తెగ మెలకలు తిరిగింది. జయకృష్ణ కూడా సిస్టర్ని చూసి చిన్న స్మైల్ ఇచ్చాడు. అది చూసి ఓర్వలేని స్వీటీ సిస్టర్ చేతిలో ఉన్న మెడిసిన్స్ లాక్కుని తనని పక్కకు తోసేసి విసురుగా టాబ్లెట్స్ జయకృష్ణ చేతిలో పెట్టింది. అయ్యో అలా నెట్టేసావేంటి అని కంగారుగా సిస్టర్ని చూసి, రోజీ మీరు ఓకేనా అని సానుభూతితో అడిగాడు జయకృష్ణ. ఒక్కటిచ్చానంటే మూతి పగులుతుంది, ముందు టాబ్లెట్స్ వేసుకో అని దబాయిస్తూనే జయకృష్ణ నోట్లో టాబ్లెట్స్ కుక్కేసింది స్వీటీ. టాబ్లెట్స్ గబుక్కును మింగేసి, నా మీద నీ దౌర్జన్యమేంటి అని కోపంగా అడిగాడు జయకృష్ణ. చేస్తా, బరాబర్ చేస్తా, ఏం చేస్తావ్ అని జయకృష్ణ మీద మీదకు వెళ్తూ అంది స్వీటీ. ఓయ్ ఏంటి మీద మీదకొస్తున్నావు అని తడబడుతూ అడిగాడు జయకృష్ణ. అప్పుడు చూసుకుంది స్వీటీ తను జయకృష్ణకి ఎంత దగ్గరగా ఉందో. కంగారుగా జయకృష్ణకి దూరం జరిగి, మరి నా వల్లే కదా నువ్విలా బెడ్ మీద ఉన్నది, సో నీకు క్యూర్ అయ్యే వరకు నేనే నిన్ను కేర్ చేస్తాను అని ఆర్డర్ వేసింది స్వీటీ. నో, మీకెందుకు శ్రమ, అసలే నాకు లేడీస్ అంటే సిగ్గు అని వెంటనే అన్నాడు జయకృష్ణ. స్వీటీ జయకృష్ణని అదోలా చూస్తూ, సిగ్గా? సిగ్గు లేదు బొగ్గు లేదు, నేను నిన్ను కేర్ చేస్తున్నాను అంతే అని తెగేసి చెప్పింది. ఇదేంట్రా బాబు ఇలా వాయిస్తుంది, కొంపదీసి కాపాడినందుకు నాతో ప్యార్లో పడిపోయిందే ఏంటి అని మనసులోనే అనుకుని నవ్వుకున్నాడు జయకృష్ణ. ఏంటి ఇక్కడేదో వార్ జరుగుతున్నట్టుంది అని అంటూ వచ్చాడు ఆకాష్. ఆకాష్ని చూడగానే స్వీటీ గారాలు పోతూ, చూడు ఆకాష్ వా అనబోయి తల బరుక్కుంటూ, అవును ఇంతకీ నీ పేరేంటి అని వెనక్కి తిరిగి అడిగింది స్వీటీ. ఆ మాటకి జయకృష్ణ షాక్ అయిపోతే ఆకాష్ స్వీటీ తల మీద ఒకటి పీకి, మెంటల్, ఒక్కసారి కూడా కుదురుగా ఉండవా నువ్వు? నేనంటే స్ట్రాంగ్ కాబట్టి నీ అల్లరిని తట్టుకోగలుగుతున్నాను, బట్ వాడు అలా కాదు, కొంచెం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయి అని అన్నాడు. స్వీటీ పగలబడి నవ్వుతూ, ఏంటి వీణ్ణి కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలా, ఇంకా చిన్న బొప్ప అనుకుంటున్నావా ఏంటి అని అడిగింది. నువ్వు ముదిరిపోయిన ముల్లంగివని అందరూ అలాగే అనుకుంటే ఎలా అని స్వీటీని గుర్రగా చూశాడు జయకృష్ణ. ఓయ్ నేను ముదిరిపోయిన ముల్లంగినా అని అరుస్తూ మళ్ళీ జయకృష్ణ మీదకు వెళ్ళింది స్వీటీ. కాదు, కాశ్మీర కజిన్వి అని పళ్ళు కొరికాడు జయకృష్ణ. ఎన్ని అన్నా నాకు కోపం రావట్లేదు అమూల్ బేబీ అని జయకృష్ణ దగ్గరగా వెళ్లి చెంప మీద స్మూత్గా ఒకటిచ్చింది స్వీటీ. అమ్మో ఇది పెద్ద రాక్షసులా ఉంది, దీని జోలికి వెళ్ళకపోవడమే బెటర్ మనసులోనే అనుకుని సైలెంట్ అయ్యాడు Jayakrishna. How are you feeling now? Jayakrishna దగ్గరికి వెళ్ళి అడిగాడు ఆకాష్. ఫైన్ సార్, సారీ అని ఆకాష్కి కూడా చెప్పాడు జయకృష్ణ.
మరోసారి నీ పాస్ట్ లైఫ్ గురించి ఆలోచించుకోకూడదు అని ఆర్డర్ వేసినట్లుగా చెప్పాడు ఆకాష్. ఓకే సార్, మీరు చెప్పారుగా అన్నట్లుగా తలూపాడు జయకృష్ణ. నేను డాక్టర్తో మాట్లాడొస్తాను, మీరు మాట్లాడుతూ ఉండండి అని ఐశ్వర్య స్వీటీకి చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయాడు ఆకాష్. జయకృష్ణకి మెడిసిన్స్ ఇచ్చేటప్పుడు స్వీటీ పక్కకి తోసేయడంతో ముఖం నల్లగా పెట్టుకుని బయటికి వెళ్ళిపోయిన సిస్టర్ మళ్లీ లోపలికొచ్చింది. సిస్టర్ని చూడగానే జయకృష్ణ తనతో నవ్వుతూ మాట్లాడడం గుర్తొచ్చి, ఇదేంటి ఊరికే వీడి చుట్టూ తిరుగుతుంది, దీని సంగతి ఇలా కాదు చెప్తాను అని కసిగా అనుకుని సైలెంట్గా సిస్టర్ ఏం చేస్తుందో అబ్జర్వ్ చేసింది స్వీటీ. సిస్టర్ జయకృష్ణ కోసం ఆరెంజ్ జ్యూస్ ప్రిపేర్ చేయడం చూసి మనసులోని కన్నింగా నవ్వుకుంది స్వీటీ. సిస్టర్ సైలెంట్గా జ్యూస్ తీసి జయకృష్ణ దగ్గరికి తీసుకొస్తుంటే కాలు అడ్డం పెట్టింది. సిస్టర్ ముందుకు తోలుపడి ముక్కు పగలగొట్టుకోవడంతో చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ వెళ్లి డైరెక్ట్గా జయకృష్ణ ఒళ్ళో పడి కయ్యమన్నాడు. స్వీటీ చేసిన పని చూసిన ఐశ్వర్య షాక్తో, పాపం ఆ సిస్టర్ మీద అంతలా పగపట్టేసిందేంటి అనుకుంటూ సిస్టర్ని లేపడానికి ముందుకు వెళ్తుండగాని స్వీటీ సిస్టర్ని లేపుతూ, అయ్యో అలా ఎలా పడిపోయారండి, చూసుకుని నడవాలి కదా అని లేని కన్సర్న్ చూపించింది. ఈసారి డబుల్ షాక్ అవ్వడం ఐశ్వర్యవంతయింది. సిస్టర్ ముక్కు టొమాటోలో ఎర్రగా మారిపోయి నొప్పితో ముక్కుని రుద్దుకుంటూ, కాలికేదో తగిలింది మేడం అని డౌట్గా అంది. నోనో ఇక్కడేం తగులుతుంది అని కంగారుగా అంటున్న స్వీటీని అనుమానంగా చూశాడు జయకృష్ణ. ఏమోలే, ముందు నువ్వు వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేసుకో, రూమ్ క్లీనింగ్ బాయ్ని పంపించు అని జయకృష్ణ చూపులను తప్పించుకుంటూ చెప్పింది స్వీటీ. సిస్టర్ అప్పుడే జయకృష్ణని చూసి, సారీ సార్ సారీ, ఇప్పుడే క్లీన్ చేస్తాను అని జయకృష్ణ చెస్ట్ మీద దులుపుతున్నట్లుగా చేస్తున్న సిస్టర్ని మింగిసెలా చూసింది స్వీటీ. స్వీటీని సిస్టర్ని మార్చి మార్చి చూస్తూ, ఈ అమ్మాయి ఎందుకు ఇలా చేస్తుందో, ఇదెందుకు ఇలా చేస్తుంది, స్వామి మా తిక్కల దాని నుండి ఈ పిల్లని ఎలాగైనా కాపాడు అని వేడుకుంది ఐశ్వర్య. స్వీటీకి తిక్కలేసి సిస్టర్ రెక్క పట్టుకుని లాక్కుని వెళ్లి డోర్ బయట వదిలిపెట్టి, రూమ్ క్లీనింగ్కి సార్ క్లీనింగ్కి ఓన్లీ జెంట్స్ని మాత్రమే పంపించు, అంతేకాని మళ్ళీ నువ్వు ఈ రూమ్ దరిదాపుల్లో కనిపించావో అని నాలుక మడతేసి మరీ వార్నింగ్ ఇచ్చింది. స్వీటీని చూసి భయంతో బిక్కుబిక్కుమంటూ పారిపోయింది సిస్టర్. స్వీటీ, తనతో నీకు ప్రాబ్లం ఏంటి అని కోపంగా అడిగింది ఐశ్వర్య. తెలీదు అని కూల్గా ఆన్సర్ చేసి జయకృష్ణ కోసం ఫ్రెష్గా జ్యూస్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసింది స్వీటీ. ఇంకాసేపు ఇక్కడే ఉంటే నాకు పిచ్చి పెట్టేలా ఉంది దీని బిహేవియర్ వల్ల అని ఇరిటేట్ అవుతూ బయటకు వెళ్ళిపోయింది ఐశ్వర్య. కారిడార్లో కోపంగా అటు ఇటు తిరుగుతున్న ఐశ్వర్యకి అడ్డుగా నిల్చుని, ఇక్కడున్నావేంటి అని అడిగాడు ఆకాష్. ఆ స్వీటీకి దెయ్యం పట్టింది ఆకాష్, తిక్క తిక్క బిహేవ్ చేస్తుంది అని ఫ్రస్ట్రేట్ అవుతూ చెప్పింది ఐశ్వర్య. అదెప్పుడూ అంతే కదా, ఇప్పుడు కొత్తగా ఇంకేం చేసింది అని నార్మల్గా అడిగాడు ఆకాష్. రూంలో స్వీటీ చేసిన నిర్వాకం అంతా చెప్పి, మేబీ అది జయకృష్ణ మీద క్రష్ ఫీల్ అవుతుందేమో ఆకాష్ అని ఆలోచనగా చెప్పింది ఐశ్వర్య. దానికంత సీన్ లేదులే, కానీ నువ్వు మరీ ఓవర్గా థింక్ చేయకు బంగారం, పదా.
అంటూ ఐశ్వర్య భుజం చుట్టూ చెయ్యేసి జయకృష్ణ రూమ్కి తీసుకెళ్లాడు ఆకాష్. వాళ్ళు వెళ్లే టైంకి రూమ్ క్లీన్ చేయడంతో పాటు జయకృష్ణని కూడా నీట్గా చేయడంతో ఖాళీ అయిన జయకృష్ణ స్టమక్ని తను చేసిన జ్యూస్తో ఫిల్ చేస్తూ ఉంది స్వీటీ. ఇంకో వన్ వీక్ హాస్పిటల్లోనే ఉండాలని చెప్పారు జై. నేను డాక్టర్తో మాట్లాడాను. నీ అన్ని నీడ్స్ చూసుకోవడానికి కేర్ టేకర్ని కూడా చూశాను. సో హ్యాపీగా రెస్ట్ తీసుకో అండ్ బీ కేర్ఫుల్ అని చెప్పి ఏదో మాట్లాడబోతున్న స్వీటీని కోపంగా చూశాడు ఆకాష్. ఫస్ట్ టైం ఆ చూపుకి భయపడి సైలెంట్ అయింది స్వీటీ. ఆమె మాటలకి ఆకాష్ కళ్ళం వేసినందుకు thank you sir అని అభిమానంగా చెప్పాడు జయకృష్ణ. భరోసాగా జయకృష్ణ చేతిని తట్టి నవ్వి వెళ్తున్న ఆకాష్ని అనుసరించింది ఐశ్వర్య. కాసేపు ఆ జాగ్రత్తలు ఈ జాగ్రత్తలు చెప్పి జయకృష్ణ బుర్ర తిని తీరిగ్గా ఆకాష్ ఐశ్వర్య దగ్గరికి వెళ్ళింది స్వీటీ. ముగ్గురు హాస్పిటల్ నుండి బయటికి రాగానే నేను కార్ తీసుకొస్తాను, మీరిక్కడే వెయిట్ చేయండి అని చెప్పి పార్కింగ్ ఏరియాకు వెళ్ళాడు ఆకాష్. ఆకాష్ అలా వెళ్ళగానే కొంతమంది ముసుగు వేసుకున్న దుండగులు ఐశ్వర్య స్వీటీ మీద దాడి చేశారు. హెల్ప్ ఆకాష్ హెల్ప్ అని గట్టిగా కేకలు పెట్టింది. మళ్ళీ ఐశ్వర్య స్వీటీ మీద అటాక్ చేసిందెవరు? స్వీటీ మనసులో ఏముంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.